నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి లాస్ట్ టైం చూపించిన చీరలు ఏమనిపించిందండి?
అసలు విపరీతమైన రెస్పాన్స్. మళ్ళీ 2 డేస్లో 30 శారీస్ స్టాక్ తెప్పించా, అందరికి ఇవ్వగలిగిన, అదొకటి హ్యాపీ నాకు.
ఇవ్వగలగా. ఓ పోన్లేండి.
పార్సల్ వచ్చింది టైంకు సాటర్డే రోజు, కాకపోతే అందరికి ఈ రోజు డెలివరీ చేసా. ఒక రోజు లేట్ అయింది సండే.
అచ్చా, ఏ వెరైటీ ఎక్కువగా కనెక్ట్ అయ్యారు?
కానీ మీకు తస్సర్ అయితే మొత్తం క్లీన్ అవుట్. ఆ తర్వాత మోడల్ సిల్క్ చూపించాంగా, మోడల్ సిల్క్ కూడా మొత్తం అయిపోయినాయి.
ఓకే.
మళ్ళీ 25 శారీస్ తెప్పించాను, ఇచ్చాను.
ఓ సంతోషం.
చాలా బాగా రెస్పాన్స్.
ఓకే.
తస్సర్స్ కూడా మొత్తం అయిపోయినాయండి.
అచ్చా అచ్చా,
తీసుకున్న వాళ్ళు చినియా కానీ తస్సర్ కానీ అయితే చాలా హ్యాపీ, చాలా Thanks అండి అని అందరూ బాగా నచ్చారు.
పోన్లేండి. Thank you, thank you so much అండి. ఈరోజు మనం చూపించే శారీస్
ఈరోజు కూడా ఏంటంటే ఇప్పుడు నాకు ఇంత ఎంకరేజ్ చేస్తారు కాబట్టి నేను కూడా ఇప్పుడు వీవర్ ప్రైస్ లాగా హోల్సేల్ ప్రైస్ అనుకోండి, ఒక రకంగా మినిమం ప్రాఫిట్ ఒక 300-400 10% పెట్టుకొని ఇస్తున్నాను. ఫ్యాన్సీ తస్సర్ క్రేప్ ఒకటి, మష్రూ ఒకటి, ఇప్పుడు నేను కట్టుకున్న సిల్క్ కోట ఇది మీకు కూడా ఉంది కదా, గ్రీన్, ఇవి ఒకటి, ఈ 3 రకాలు.
సరే, నేను గ్రీన్ కడుతూ ఉంటాను కదా. సరే,
తస్సర్ క్రేప్లో ఒక కనీసం ఒక 6-7 వెరైటీస్ వచ్చాయి.
ఓకే.
ఇందులో
సరేనండి. అయితే ఇప్పుడు అంటే మీరు ఒక రకంగా కొన్న ధర మీద 10% వేసుకుని ఇస్తున్నారు
10% అంతే, హోల్సేల్ లాగా ఇద్దామని కొన్నాళ్ళ వరకు నాకు, ఎందుకంటే మంచి రెస్పాన్స్ ఉంది, వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ అది
అనుకున్నారు. అవును, అదే కదా, అంతేలేండి. ఒక మంచి చీర ఇస్తే తక్కువ ధరకి కూడా ఇస్తే వాళ్ళకు కూడా మనం బెనిఫిట్ చేసినట్టు అవుతుంది కదా.
అందుకని కస్టమర్ హ్యాపీ అవుతారు. మనకు ప్రాఫిట్ తక్కువ వచ్చినా అని క్వాంటిటీ అమ్ముతున్నాం కదా అన్న ఉద్దేశంతో నేను కూడా అదే డిసైడ్ అయ్యి మళ్ళీ ఈరోజు కూడా అలాగే ఇస్తున్నాను.
అవును, మంచి ఆలోచన. మరి ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ శారీ అండి,
మష్రూ అండి, ప్యూర్ mashru,
ప్యూర్ mashru. Okay,
చాలా బాగుంది.
మష్రూకి ఏంటంటే వర్క్ స్టైల్ వచ్చింది కదా.
వర్క్ బార్డర్ వచ్చింది, వర్క్ బార్డర్ వచ్చి మళ్ళీ సాటిన్ వస్తుంది.
ఓ సాటిన్ బార్డర్.
శారీ మొత్తం అలాగే వస్తుంది, ఎక్కడ గ్యాప్ రాదు.
అచ్చా, చీరంతా లైన్స్ లాగా కదా,
ఇది మొత్తం వీవింగ్లో అసలు ఎక్కడ మీకు వీవింగ్లోనే ఉంటుంది, ఎక్కడ బయటికి వెళ్ళడం కానీ గుచ్చుకోవడం కానీ చాలా బాగుంటుంది.
వీవింగ్. అచ్చా, బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది. కాకపోతే దీని హైలైట్ ఏంటంటే సాటిన్ బోర్డర్ వర్క్ వలన మొత్తం శారీ అంతా ఉంది.
వర్క్ వల్ల హైలైట్. శారీ మొత్తం వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము.
అచ్చా, సరే సార్, అది అటు వేసేసి మంచి బ్లాక్ కలర్ బాగుంది కదా, చాలా బాగా లోపలంతా కూడా వచ్చింది.
శారీ మొత్తం ఉంది, చాలా బాగుంది. దీనికి ఈ బూటా బ్లౌజ్ వస్తుందండి. ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే సిల్వర్ కానీ గోల్డ్ కానీ మన ఇష్టం,
అలా ఎందుకంటే ఇదే అందం ఇస్తుంది, ఎందుకంటే చిన్న బుట్టి ఉంది కదా. లేదు మీ దగ్గర ఏమైనా సిల్వర్ ఉన్నా దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు కదా.
మేనేజ్ చేయొచ్చు.
బాగుంది.
ఇది నార్మల్గా అయితే 6,500 మేడం.
ఎంతవరకు ఉందండి?
ఇప్పుడు మనకు వీవర్ ప్రైస్ లాగా మనకు 4600కి ఇచ్చేస్తాం.
అచ్చా, 4600, 4500 అండి.
4500.
బాగుంది. మష్రూకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వీవర్ ధర అంటే మామూలుగా వీళ్ళు వెండర్ దగ్గర ఎలా అయితే స్టోర్లో కొంటారో ఆ ధరకి ఆల్మోస్ట్ ఒక 10% తను వేసుకుని మీకు ఇచ్చేస్తున్నట్టే, అంటే బెస్ట్ ప్రైస్లో వస్తున్నట్టు.
ఇదిగోండి, చాలా బాగుంది క్వాలిటీ చూడండి మీకు ఎట్లా ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. అవును,
లైట్ వెయిట్, మీకు mashru కొంచెం వెయిట్ వస్తుంది కదా, ఇది వెయిట్ కూడా లేదు, క్వాలిటీ కూడా బాగుంది,
ఇది లైట్ వెయిట్ ఉంది కొంచెం కదా, లైట్ వెయిట్ను వర్క్ వలన శారీ బాగుంది.
వర్క్ కూడా చాలా బాగుంది,
వర్క్ బాగా ఇచ్చాడు. మంచి వైలెట్ కలర్, కలర్స్ బాగున్నాయండి. మంచి సిల్వర్ కలర్.
కలర్స్ బాగుంది క్వాలిటీ.
4500కే మీకు ఈ శారీస్ వస్తాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం మనకి 7 కలర్స్ వచ్చాయి కదా.
7 కలర్స్ చాలా బాగుందండి.
చీర కూడా చాలా బాగుంది. మినిమం బడ్జెట్లోనే మీకు వచ్చేస్తుందండి శారీ చక్కగా. ఇవి మీకు 4500కి వస్తాయి. ఇక నెక్స్ట్ సిల్క్ కోట. నేను ఇందులో గ్రీన్ తీసుకున్నాను.
ప్యూర్ సిల్క్ కోట,
ఇప్పుడు మీరు కట్టుకున్న బార్డరు సేమ్ గ్రీన్.
దాంట్లో గ్రీన్కు గ్రీన్.
నేను మొన్న కూడా ఎక్కడో షూట్లో కూడా కట్టాను, అడిగారు కూడా నన్ను, నేను కమెంట్ కూడా పెట్టాను. సో ఆ వెరైటీ ఇప్పుడు ఇందులో ఉన్నాయా? ఓకే, అచ్చా,
ఇది కూడా ఉందండి, ఇది కూడా నెక్స్ట్ అది చూపిస్తాను. ఇదేమో కంచి బార్డర్ వచ్చింది, కొత్త డిజైను. ఇది లాస్ట్ టైం కూడా చాలా మందికి మీరు కట్టుకున్న తర్వాత కూడా నాకు ఫొటోస్ పెడితే తెప్పించి ఇచ్చాను.
అవునవును అవును.
అయితే మళ్ళీ అడిగారు, నేను మొన్న మొన్న కట్టాను, అయితే నాకు చూసి అడిగితే <laughs> నేను దాచాను.
మీరు కట్టలేదు, మీరు దాచుంచినట్టున్నారు. నేను ఆల్రెడీ కట్టేసాను. డ్రై వాష్కి కూడా వెళ్ళొచ్చినా బాగుందండి చీర.
బ్లౌజులతోటి ప్రాబ్లం. చాలా బాగుందండి,
డ్రై వాష్కి వెళ్ళినా కూడా చీర ఎక్కడ పాడవలేదు, చాలా చక్కగా ఉంది. సిల్క్ కోట ఎప్పుడు బాగుంటాయి, ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా మనం కట్టుకోవచ్చు. ఇది పింక్ కలర్కి మంచి royal blue colour.
royal Blue Kanchi border.
ఎంత ఉందండి ఇది?
ఇది 5,500 అయితే ఇప్పుడు 4,500కి ఇస్తున్నాను.
బెస్ట్ ప్రైస్ 4,500కి వస్తుందండి. ఇందులో కలర్స్ అయినా దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయి, ఉన్నాయండి ఇందులో కలర్స్.
4,500 అంటే సిల్క్ కోట బాగా వచ్చినట్టు అండి. పైతని బార్డర్ స్టైల్ కంచి బార్డర్ వచ్చింది.
ఇప్పుడు నేను కట్టింది కూడా అదేనండి, చాలా హాయిగా ఉంది. మీకు తెలుసు కదా ఇంక ఈ క్వాలిటీ గురించి.
అవును, ఇవన్నీ మీకు 5,500లో వచ్చేస్తాయండి. 5,500 అన్నారా?
4,500 మేడం, 5,500ది 4,500కి.
4,500కే వచ్చేస్తాయి. చక్కగా 2-3 చీరలు కావాలన్నా కూడా తీసుకొచ్చండి. మనకి టస్సర్ కోటా స్టైల్లో ఉంటుందండి ఫ్యాబ్రిక్ ఇది.
ఈ సమ్మర్కి కూడా హాయిగా ఉందండి. ఇప్పుడు నిన్న ఎండలో ఫంక్షన్ కట్టుకోపోతే కూడా చాలా హాయిగా అనిపించింది.
అవును, తేలిగ్గా ఉంటుంది. అవును, మొత్తం 5 కలర్స్ వచ్చాయి.
5 కలర్స్. ఇది నేను కట్టుకున్న డిజైన్, మీరు తీసుకున్న డిజైన్.
నేను తీసుకున్న డిజైన్ కూడా ఇదే సేమ్, ఇదే బ్లౌజ్ వస్తుందండి. కాకపోతే ఈ కలర్ కాదు, గ్రీన్ కలర్ తీసుకున్నాం.
మీరు తీసుకున్న కలర్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం.
సేమ్.
అమ్మా ఇవన్నీ తెచ్చారమ్మా,
ఇవి కూడా బాగున్నాయి. ఒకవేళ ఏమైనా కలర్స్ మిస్ అయినా కూడా మీకు ఫోటోలో మిగిలిన కలర్ పెడతారు మీరు. అయినా ఆల్మోస్ట్ వచ్చేస్తాయేమో కదా.
వచ్చేసాయి. ఏమన్నా మిస్ అయినా కూడా నేను
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది మీ కలర్.
నాది సేమ్ ఇదండి సార్.
ఓన్లీ ఈ కలరే నేను ఒక్కొక్క ఈ కలరే ఒక 7 శారీస్ ఏమో తెప్పించి ఇచ్చాను కస్టమర్కి.
ఓకే, ఆ కలర్ అండి నాది. చాలాసార్లు కట్టేసాను, డ్రై వాష్కి కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ డ్రై వాష్కి వెళ్ళి వచ్చాక మళ్ళీ కట్టాను. ఈ సమ్మర్లో ఏంటంటే లైట్ వెయిట్ హాయిగా అనిపిస్తుంది మనకి.
ఈ మధ్యలో కూడా ఏదో షూట్ కట్టినట్టు కదా
మొన్న అదే పూర్ణిమ ప్రింట్స్లో షూట్ కట్టానండి ఆ రోజు.
అంతే.
ఆవిడ ఇంకో బార్డర్లో ఆ చీరలు చూపించారు అనుకోకుండా.
ఇవి కూడా మొన్న మీరు తీసుకున్నారు కదా తస్సర్ క్రేప్లో, ఇవి మళ్ళీ క్వాంటిటీ చాలా తెప్పించాను.
అవును, బాగుంది సారీ,
క్రేప్ క్లాత్ చూడండి ఎలా ఉంది,
క్లాత్ బాగుంది. ప్లస్ మరి మిడిల్లో మనకి వీవింగ్ స్టైల్గా వచ్చింది కదండి,
వీవింగ్ వస్తుంది. ఇదంతా ఇంటర్లాక్ వీవింగ్ మొత్తం.
ఇంటర్లాక్ వీవింగ్. పళ్ళు కూడా బాగుంది, బార్డర్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి.
చాలా బాగుంది. హ్యాండ్స్కి బార్డర్, చిన్న party wear sari.
Party wear sari.
అవును.
ఇది నార్మల్గా అయితే 4950 అండి, అయితే ఇప్పుడు 3800కి ఇస్తున్నాం.
అచ్చా, 3800కే మీకు ఈ శారీ వస్తుందండి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజెస్. ఇందులోనే కొంచెం లైట్ డార్క్, ఇది యాష్ లాగా
లైట్. అచ్చా, కొంచెం పార్టీ వేర్ లాగా మనకి చందేరి ఫ్యాబ్రిక్ లాగా స్మూత్ ఉంటుంది, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
మంచి పార్టీ వేర్. ఇందులో మీ మరదలకాయమో మీరు ఎల్లో, ఇది సేమ్,
ఇది సేమ్ మా మరదల కోసం తీసుకున్నాను ఆ ఎల్లో శారీ.
ఇది సేమ్ అనుకుంటా వైట్.
బాగుంది, కట్టుకుంటే బాగుందండి. తను కట్టుకుంది మా మరదలు. సేమ్ ఆ ఎల్లోలో తీసుకున్నా, అంటే పెళ్ళిలో ఆ హల్దీ ఫంక్షన్ కావాలని నేను ఆ శారీ తీసుకున్నాను. సో ఇందులో మనకి మొత్తం 8 కలర్స్ వచ్చాయి కదా, 8 కలర్స్.
ఇందులో టోటల్ ఎన్ని కలర్స్? 8 కలర్స్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అదే క్లాత్ మేడం, కాకపోతే ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఆల్ ఓవర్ వస్తుంది.
ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, మీకు ఎక్కడ పట్టడం కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు,
ఓకే, అవును. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మనకి ఇట్లా ప్లెయిన్ కదా.
ప్లెయిన్. ఇందులో ఒక్క పోగు టిష్యూ మిక్స్ అయినట్టుగా వచ్చింది చూడండి, బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది.
అవును, కొంచెం టిష్యూ కూడా ఉంది ఒక.
ఒక 10% టిష్యూ మిక్స్ అయింది.
అవును,
ఇది కూడా
బ్లౌజ్లోనూ ఇచ్చారు, మళ్ళీ మీకు శారీలో అక్కడక్కడ టిష్యూ యాడ్ చేశారు.
శారీలో కూడా టిష్యూ.
అవును, ఇది కూడా బాగుందండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది 4950 అయితే మీకు అదేమో 38 చెప్పాను కదా, ఇది 4000, 200 ఎక్కువ అంతే.
ఓకే, అచ్చా. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్. ఇది ఒక కలర్.
కలర్స్ బాగున్నాయండి. ఇది కొంచెం ఒక లైన్ మనకి టిష్యూ వస్తుంది, ఒక లైన్ జార్జెట్ టైప్ కింద వస్తుంది. క్లాత్ బాగుంది. ఇది కూడా మళ్ళీ ఫంక్షన్స్కి బాగుంటుందండి.
ఇందులో ఈ డిజైన్లో 3 కలర్స్, ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, ఇంకా అన్ని కలిపి చూపిస్తాను. ఇది ఒక డిజైన్,
ఇది కూడా బాగుంది, ఆల్ ఓవర్ డిజైన్ కింద వచ్చింది కదా.
ఇదొకటి.
ఆల్ ఓవర్ డిజైన్ కింద వచ్చిందండి. వాటికే కాంట్రాస్ట్ బార్డర్, బెనారసీ బార్డర్, ఆ తర్వాత పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇందులో ఇంకా ఉన్నాయండి. ఇది ఇంకొక డిజైన్,
ఇది కూడా బాగుంది.
ఇది ఒక డిజైన్,
డిజైన్ మారింది, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మీకు డిజైన్ మారుతుంది.
డిజైన్స్ మారు. ఇది ఒక డిజైన్,
చిన్నగా కావాలా, ఫ్లోరల్గా కావాలా, అలా అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఒక డిజైన్, ఇది మల్టీ కలర్, ఇది కూడా వైట్ చాలా బాగుంది.
వైట్ కూడా బాగుంది.
మల్టీ కలర్లో ఇది ఒక కలర్.
Next sir
next వచ్చేసి ఇది కూడా కొంచెం మూంగా అండ్ మష్రూమ్ మిక్స్లా ఉంటుంది క్లాత్.
అంటే బార్డర్లో మస్టు ఇచ్చి ఉంటారు సాటిన్ లాగా, ఇక్కడికి వచ్చేటప్పుడు ముంగా ఇచ్చి ఉంటారు చక్కగా అలా వచ్చి
మష్రూమ్ ఇచ్చాడు, మూంగా కొంచెం లైట్, కొద్దిగా లైట్ అండ్ డార్క్ ఉంది, అంటే సిమిలర్ వచ్చి క్రాస్ డిజైన్ వచ్చి మొత్తం బూటీ వస్తుంది.
రెండు వైపులా కూడా చక్కగా బుటీ వచ్చింది కదా.
ఈక్వల్ సాటిన్ బార్డర్ వచ్చి సాటిన్ బార్డర్ బూటా వస్తుంది.
ఇక ఇంత వర్క్ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి
సెల్ఫ్ ఎంబోజింగ్ తోటి వచ్చింది చక్కగా. బ్లౌజ్ బాగుంది, మంచిగా ఉంది, కలర్ బాగుందండి.
చాలా బాగుంది క్లాత్.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది నార్మల్గా అయితే మీకు 4950 ఇది అయితే ఇప్పుడు 4000కి ఇస్తున్నాను.
4000. ఓకే, ఇవి మనకి 4000కి వస్తాయండి. ఇందులో కలర్స్కి వెళ్దాము. ఇది ముంగా mashru ముంగా సిల్క్లా అలా ఉందండి. బార్డర్ అంతా కూడా ఒక సాటిన్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఈ మిడిల్ ఫ్యాబ్రిక్ వచ్చి ముంగా సిల్క్, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. తర్వాత క్రాస్గా వీవింగ్ ఇచ్చారు. ఒక లైన్ డార్క్, ఒక లైన్ లైట్లా వస్తుంది.
లైట్ కొంచెం
ఇవి ఫ్యాన్సీ శారీస్, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటాయి.
ఫంక్షన్స్కి బాగుంటుంది, సంగీత్కి రిసెప్షన్లకి అట్లా బాగుంటుంది.
అలాంటి వాటికి కట్టుకోవచ్చు. ఈ చీర మీకు
4000.
4000కి మీకు వస్తాయి. నెక్స్ట్ శారీ
ఇది రష్యన్ మూంగా మేడం,
ఇంకా రష్యన్ క్రేప్ అనేది ఇంకెప్పుడు బాగుంటుందిలేండి, ఇంక అంతే.
బాగుంటుంది. రష్యన్ క్రేపు దీనికి
ఎందుకంటే ఈ క్లాత్ చక్కగా అలా షైనింగ్ ఉంటూ.
షైనింగ్ ఉంటుంది. బార్డరు మొత్తం వీవింగ్ బార్డరు, మీకు ఎక్కడ కుచ్చుకోవడం ఏమి ఉండదు, ఇంటర్లాక్ వీవింగ్ ప్రతి ఒక్కటి.
అవును, మిడిల్లో బుట్టి మీద కూడా మళ్ళీ మీకు మీనాకారి వీవింగ్ వచ్చింది, బెనారసీ బార్డర్, పళ్ళు కూడా మొత్తం మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
బూటీ మీనాకారి, మీనాకారి బ్లౌజ్ బాగా వచ్చింది,
ఇక బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి పెద్ద బార్డర్ కదా, చాలా బాగా వచ్చింది.
మంచి స్కాలప్ బార్డర్ ఇచ్చి బూట్ చాలా బాగా ఇచ్చాడు.
క్లాత్ బాగుందండి. సంగీతులకి వాటికి ఈవినింగ్ టైంలో పిల్లల నుంచి, పిల్లలంటే కొంచెం పెద్ద బార్డర్ ఉంది కాబట్టి 40 నుంచి కట్టుకోవచ్చు, ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు.
అవునండి. ఇది 35.
ఎంతవరకు ధర పడవచ్చు? అచ్చా,
ఇందులో కలర్స్
మంచి రేడియం గ్రీన్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఓ బ్లూ,
ఇలా చాలా కలర్స్ ఉన్నాయి.
Rust colour,
Lavender, baby pink,
pink బాగుంది, మంచి స్నఫ్ colour,
chocolate, Violet,
అది కూడా చాలా బాగుంది.
లావెండర్,
కలర్స్ ఎక్కువ ఉన్నాయి, చాయిస్ ఉంది.
navy blue.
Navy blue, చక్కగా నేవీ బ్లూ, అలా వైలెట్, ఇలా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి మీకు వచ్చే ధర 3500, best price.
3500.
Cloth కూడా చాలా బాగుంది, మంచి క్లాత్ వచ్చింది, షైనింగ్ తోటి ఉందండి. చిన్న చిన్న పార్టీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే బార్డర్లో మంచి మీనాకారి వీవింగ్, కొత్త స్టైల్గా వచ్చింది బార్డర్ కదా, స్కాలప్ బార్డర్ అలా కాకుండా అలాగా ప్యూర్ శారీస్ ఉంటాయి కదా అలా ఉంది.
కొత్త స్టైల్ అండి. కొంచెం సడన్గా చూస్తే మనకు రామంగో శారీస్ లాగా కూడా అనిపిస్తుంది, ప్యూర్ లాగా ఉంది. క్లాత్ కూడా అట్లాగే ఉందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉండి కడితే కూడా చాలా బాగుంది.
అవును. అలాగే చీర అంతా కూడా మొత్తం మనకి సిల్వర్ బుట్టి, అక్కడక్కడ మీనాకారి బుట్టి వచ్చింది.
మొత్తం మీనాకారి, చాలా బాగుంది.
ఫస్ట్ కలర్స్ బాగున్నాయి, కలర్స్ చాలా బాగున్నాయి.
కలర్స్ చాలా బాగుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా అని మేడం,
డోలా. డోలాలో కూడా ఇంకా సాఫ్ట్ ఉందండి, పూర్తి డోలా అనడానికి కూడా లేదు, అలా ఉంది.
సాఫ్ట్ ఉంది చాలా, కొంచెం జార్జెట్ మిక్స్ ఉంది అందుకని సాఫ్ట్, కొంచెం జార్జెట్ మిక్స్ ఉంది.
అవునవును. చీర అంతా కూడా మొత్తం లైన్స్ లాగా వీవింగ్ వచ్చింది, బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ అండి.
వీవింగే మొత్తం.
అవును
ఇదిగోండి ఎక్కడ మీకు బయటికి రావడము.
అవును. దీని హైలైట్ ఏంటంటే మిడిల్లో డై చేశారు, మంచి కలర్ ఫ్లోరల్ ఇచ్చారు కదా.
అవును,
ఇవి క్రేప్ మీద వచ్చాయి కదా, దానికంటే కూడా ఈ ఫ్యాబ్రిక్ మీద అందంగా ఉంది.
బాగుంది. అంటే జార్జెట్ మిక్స్ అయ్యేసరికి స్మూత్నెస్ వచ్చింది.
స్మూత్నెస్ వచ్చింది, ప్లస్ డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయి చూడండి, చిన్న చిన్న శారీస్ అనమాట. మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, జర్నీస్లో కట్టుకోవడానికి శుభ్రంగా చేసేయచ్చు.
ఇది నార్మల్ వాష్ కూడా చేయొచ్చు మనం, వాష్ చేసుకోవచ్చు మనకు జర్నీస్కి.
మీరు మీ పిల్లల దగ్గరికి ఏమైనా వెళ్తున్నారు అబ్రాడ్, ఇప్పుడు ఇంచుమించుగా మే నెలలో బాగా వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు.
లైట్ వెయిట్ కూడా. ఇది బ్లౌజ్,
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో చూడండి కదా.
కాంట్రాస్ట్ బ్లౌజ్
బ్లౌజ్ని కొంచెం అలా మీరు ఏదైనా డిజైన్గా చేయించుకోగలిగితే ఇంకా ఐడియా కూడా, కొంచెం కట్టు చెంగులు ఫ్లోరల్ కొద్దిగా తీసి వెనకాల చక్క డిజైన్ లాగా వేయించుకున్నా కూడా ఇంకా అసలు చాలా చాలా బాగుంటుంది.
చేయించుకోవచ్చు, హ్యాండ్స్కి వేయించుకోవచ్చు, మధ్యలో తీసి ఎలా అయినా చేయొచ్చు.
అవును, చేసుకోవచ్చు.
బాగుంది, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎంతవరకు ఇస్తుంది?
ఇది వచ్చేసి మీకు 1900 మేడం.
1900కే వస్తుంది. చాలా బాగుందండి.
2200ది మీకు 1900కి.
1900కే చాలా చక్కటి చీర. క్లాత్ బాగుంది ఫస్ట్. వావ్, మంచి గ్రీన్కి ఎల్లో వచ్చిందండి. జరీ బార్డర్, మంచి జరీ బార్డరు, ఎల్లో బ్లౌజు, చాలా బాగున్నాయి ఈ శారీస్. నెక్స్ట్ మంచి వైలెట్ కలర్, ఇది కూడా బాగుంది.
బ్లాక్ చూడండి, ఇంకా
బ్లాక్ కదా, బ్లాక్కి మంచి మెరూన్ వచ్చింది. 1900 అంటే 1900లోనే మీకు ఈ శారీ వస్తుంది. ఇది కూడా బాగుంది, మంచి మెరూన్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. బా, ఎల్లోకి బ్లాక్ ఎంత బాగుంది కదా, చాలా బాగా వచ్చాయి చీరలు.
ఫేవరెట్, చాలా బాగుంది.
రోజువారీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
జర్నీస్కి కూడా బాగుంటాయి madam.
Journeys plus house wives ఇంట్లో కట్టుకుని అలా బాగుంటుంది.
చిన్న చిన్న వాటికి ఇట్లా కిటీస్కి
వర్క్ చేసేవారికి అయితే ఖచ్చితంగా మీరు ఇలా కట్టుకుని మంచి బ్లౌజు మంచిగా డిజైన్ చేయించుకుని వేసుకుంటే మీ ఆఫీస్లో అందరూ అడగాలండి.
మైసూర్ సిల్క్ లానే అనిపిస్తుంది సడన్గా చూస్తే.
బాగుంది చక్కగా. మనకి ప్యూర్ మైసూర్ సిల్క్లో ఇలా డిజైన్స్ ఇచ్చారు. సేమ్ అందులో మనకి అలా కాకుండా కొంచెం సెమీలో మంచిగా తీసుకొచ్చారు.
సెమీలో క్లాత్ కూడా చాలా బాగుంది.
క్లాత్ బాగుంది మనకి. అది ఏమంటారు, ఇంతకుముందు మీరు ఇచ్చిన దానికంటే కూడా ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది.
అదేమో మొత్తం క్రేప్ మేడం, ఇందులోనేమో లైట్ జార్జెట్ మిక్స్ అయ్యేసరికి సూపర్ ఉంది బ్లాక్, చాలా బాగుంది అసలు.
క్రేప్ అలా పట్టుకోండి. బ్లాక్ బాగుంది, ఓపెన్ చేయాలనిపించింది కదా, చాలా బాగుంది, బాగా ఇచ్చారండి. ఈ మెరూన్ మనకి బ్లౌజ్ వస్తుంది. కట్టుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆడవాళ్ళం కొంచెం మంచి చీర చూడగానే ముచ్చట పడతాం కదా, అలా ఈ చీర ముచ్చట పడిపోతాం, అంత బాగుంది <laughs> కదా, చాలా బాగుంది శారీ.
<laughs>
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ వస్తాము మేము అని అనుకుంటే మీరు హాయిగా ఇంటికి రావచ్చు.
అయితే ఒక చిన్న రిక్వెస్ట్ మేడం, అంటే మనది ఇంట్లోనే కదా, షాప్ టైమింగ్స్ ఒకసారి చెప్తాను నేను.
చెప్పండి చెప్పండి.
ఎందుకంటే 11 to evening 7 వరకు.
7 వరకు ఉంటుంది. ఓకే.
ఎందుకంటే కొంతమంది తెలియకుండా లేటు, అంటే షాప్ టైమింగ్ లాగా మనదంతా 9 వరకు ఉండదు, 7 వరకు ఉంటుంది. Morning 11 AM to evening 7 PM.
అంటే వర్క్ చేసే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మీరు అది గుర్తుపెట్టుకోండి.
అదే సండే అయితే ఒకసారి కాల్ చేసి రమ్మని.
11 నుంచి సండేస్ మాత్రం కాల్ చేసినట్టే మిగిలిన టైంలో మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది.
7 వరకు.
సో మీరు ఆ టైంలో వచ్చి మీకు ఏది కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అదే, ఎందుకంటే కొంతమంది లేటుగా వస్తున్నారు, చూపిస్తున్నాం కానీ వర్కర్స్ లేకపోతే చూపించడానికి ఇబ్బందే కదా.
అదేలే, ఏ ఆఫీసుల నుంచి వచ్చో ప్రశాంతంగా అయ్యి వస్తారు పాపం.
కాకపోతే వర్కర్స్ లేకపోతే నాకు కూడా ఒక్కదానికి వాళ్ళకి కన్వీనియంట్గా చూపించలేను, అదే ఇబ్బంది పడతాను.
చూపించలేము.
అందుకని టైమింగ్స్ చెప్పండి అని చాలామంది అంటుంటే ఒకసారి చెప్దామని.
కరెక్ట్. Okay. Padmavathi collections LB Nagar అండి, మనకి చింతలకుంట కదా, Chintalkunta check post, road number 3, RTC colony road number 3 అండి.
Chintalkunta check post, RTC colony, road number 3
మీరు పద్మావతి కలెక్షన్స్ అని కొట్టినా కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
Padmavathi collections LB Nagar, Chintalakunta check post, లేకపోతే Chintalakunta check post, RTC colony road number 3.
Chintalakunta check post అని కొడితే వస్తుంది. RTC colony, ఆర్టీసీ కాలనీ చాలు, రోడ్ నెంబర్ 3 కూడా అవసరం లేదు.
చాలా ఈజీగా వచ్చేయచ్చు. అంతే, మీరు చాలా ఈజీగా రావచ్చు అండి. అలాగే షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు మాత్రమే, అదొక్కటి మీరు గమనించండి చాలు.
సరే,
నెక్స్ట్ వచ్చి ఏంటంటే సండేస్ ఒకవేళ తప్పదు మాకు ఎక్కువ కావాలి అని అనుకునేవారు ఫోన్ చేయండి, అవైలబుల్ ఉంటారా లేదనేది చెప్తారు. మళ్ళీ ఇంత దూరం వచ్చాక కుదరకపోతే బాధ అనిపిస్తుంది.
ఇబ్బంది పడతారు. అదే అదే.
అవును. నెక్స్ట్ అందులోనే బ్లాక్ సారీ మరొకటి.
బ్లాక్, ఇది ఒక డిజైన్ వేరు, మిడిల్ డిజైన్ వేరు. ఇది కూడా same price, same ప్రైస్లో
అచ్చా, same fabric, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, మనకి డిజైన్ మారుతుంది. ఇది బ్లౌజా, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
బ్లాక్ బ్లౌజ్
చాలా బాగుంది, ఇలా వస్తుందండి. ఎంత బాగుందో sari. Next
colour same 1900. ఇది కూడా
కలర్ బాగుంది. 1900కే ఈ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 1900 అంటే హ్యాపీ అండి. 1900కి చాలా బాగున్నాయి శారీస్, క్లాత్ కూడా బాగుంది. మిడిల్ ఏంటంటే డిఫరెంట్ డిజైన్, అంతకుముందు మనం ఫ్లోరల్ చూసాము, ఇదేమో క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది. డైలీ యూస్కి శారీస్ బాగుంటాయి. బార్డర్ వచ్చి మంగళగిరి బార్డర్ స్టైల్, కొలుకులు బార్డర్ స్టైల్ ఇచ్చారు.
కలర్ చూడండి అసలు.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఆల్మోస్ట్ 8 కలర్స్ వచ్చాయి కదండి, 8 కలర్స్ వచ్చాయి. అంతకుముందు డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్లోరల్లో వచ్చింది కాబట్టి మీకు ఏదైనా ప్లాన్ ఉంటే అది వెళ్ళొచ్చు, లేకపోతే ఇది వెళ్ళొచ్చు. ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్ టైం వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా <laughs> ఎందుకంటే క్వాలిటీ అది కూడా బాగుంది, చాలా బాగా అందరికీ నచ్చాయని నాకు కూడా మెసేజ్ చేశారు.
చాలా thanks అండి. ఓకే.
సో మీ అందరికీ కూడా thank you so much అండి. అలాగే ఈ వీడియోలో కూడా అన్ని బడ్జెట్ రేంజ్, ఎక్కడా కూడా మరీ ఎక్కువ లేకుండా అలాగే హోల్సేల్ ధరలు ఇద్దామనుకున్నారు. ఆల్మోస్ట్ తన ప్రాఫిట్ ఒక 10% చొప్పున వేసుకుని మిగతావన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మంచి బడ్జెట్లో మంచి శారీస్ వచ్చాయి. మీకు గనక నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.